ఇవాళ చాలా ఉత్సాహంగా వచ్చేసాను నేను, ఎందుకంటే చికెన్ డీప్ రోస్ట్, అది కూడా జాయింట్స్ రోస్ట్, ఆయిల్ చాలా తక్కువ వేస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో వచ్చాను. సూపర్ రెసిపీ అండి నిజంగా. నమస్తే, welcome to me Sailaws kitchen. Introduction కన్నానండి, ఏమంటారు, యాక్షన్లో మనం అది చేస్తుంటే మీరు చూస్తుంటే వచ్చే ఆనందం అది వేరే ఉంటుంది. సో అది చేసే ముందు Ingredients ఒక్కసారి చూద్దాం. చికెన్ జాయింట్స్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా, మిరియాలు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, పసుపు, కారం, జీడిపప్పు, curd, tomatoes. That's all. So నేను ఫస్ట్ చికెన్ జాయింట్స్ తీసుకున్నాను. ఇదిగోండి, మంచిగా వాటికి ఇట్లాగా అటు ఇటు స్లిట్స్ ఉండేటట్టు చూసుకోండి. సో ఇట్లా సింక్ అవుతుంది మంచిగా మ్యారినేట్ చేసినప్పుడు. మనం 8 జాయింట్లు దగ్గర దగ్గర కిలోంబావు, 1 2 3 4 5 6 7 8. సో చికెన్ జాయింట్స్ పక్కకు పెట్టేస్తున్నా. మనం మసాలా గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు ఒకటి, దానిలోకి అన్నీ తీసుకొస్తా. ఇదిగోండి, ఒక 10-12 జీడిపప్పులు వేసేసాను. అంటే రౌండ్గా ఉంటే 10-12, విడగొడితే 24 అట్లా. కొన్ని జీడిపప్పు, కొన్ని మిరియాలు. మిరియాలు ఎన్ని, ఒక 1.5 టీ స్పూన్. ఎండు మిరపకాయలు అండి, ఇవి కూడా అంతే 10-12 ఎండు మిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఒక 3-4. ఉల్లిగడ్డ అండి, ఇది ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజు. అల్లం ఒక 3 ఇంచుల ముక్క, దీనిలోకి సరిపడా, కిలోంబా చికెన్లోకి సరిపడా. ఇదిగోండి వెల్లుల్లి ఒక 15-20 వెల్లుల్లి. నిమ్మరసం ఇందులోనే పిండేస్తున్నా, గ్రైండ్ అయిపోతుంది మంచిగా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్స్ ఉప్పు, ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్, కొద్దిగా ఒక 30 ml curd, కొంచెం పుదీనా వెరీ లిటిల్, కొంచెం కొత్తిమీర. ఇది మసాలా అండి. ఇందులోనే A to Z ఉన్నాయి. ధనియాలు, జీలకర్ర, యాలుక, లవంగ, చెక్క, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, మిరియాలు, షాజీరా అన్నీ ఉన్నాయి ఇందులో. అది ఒక 2.5 టీ స్పూన్స్ వేసేసుకుంటున్నా. ఇది మన Sailaws kitchen garam masala. 2 tea spoons ఇక్కడ వేసాను, హాఫ్ టీ స్పూన్ లాస్ట్కి వేసుకుంటాను మళ్ళీ. దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకురండి మెత్తగా పేస్ట్. నీళ్ళు పోయకండి, ఆ కర్డు, టమాటా, ఉల్లిపాయతో వచ్చిన నీళ్ళు సరిపోతాయి. నీళ్ళు అసలు వాడకూడదు ఇందులో, అందుకని. సో ఈ చికెన్ వెయిట్ చేస్తుంది, ఇది పేస్ట్ చేసుకొని వచ్చే వరకు. సో మన పేస్ట్ వచ్చేసింది. ఇది ఎర్రగా లేదని ఆలోచించకండి, చాలా ఎర్రగా వస్తుంది. ఇప్పుడు కాదు, నేను మొత్తం పేస్ట్ అంతా వేసేస్తున్నా, ఎంటైర్ పేస్ట్. చక్కగా కలుపుకోండి. మనకు కావాల్సిన ఘాటు మొత్తం యాడ్ అయింది ఇందులో. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మిరియాలు, కారం ఒక్కటే లేదు, అది లాస్ట్కి వస్తుంది. దీన్ని మంచిగా పట్టించండి. ఒక్కొక్క దానికి ఇట్లా తీసుకొని దాన్ని ఇట్లా దాని చుట్టూ కోటింగ్ లాగా దీన్ని ఇట్లాగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మ్యారినేట్ చేయండి. మంచిగా ఒత్తి పెట్టండి, ఇట్లాగా మ్యారినేట్ చేయండి. అవకాశం ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టండి, పెట్టకపోయినా పర్లా, మ్యారినేషన్ మాత్రం మస్ట్ అండి. Half an hour to 1 hour. So అరగంట తర్వాత కలుస్తా.
A few moments later.
So నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. మందపాటి గిన్నె ఏదైనా తీసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్ ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను విజిల్స్ పెట్టాను. నేను ఇవన్నీ కూడా వేసేస్తున్నాను ఇందులోకి. గిన్నె వేడెక్కే వరకు హైలో ఉంచుతాను. ఆ తర్వాత దానిలో వాటర్ బయటకు తీసుకురావడానికి సిమ్లో పెడతాను. రాసుకోండి, హై 2 minutes, కరెక్ట్గా 2 minutes లెక్క పెట్టుకోండి. సిమ్ 3 minutes.
వాటర్ ఊరుతుంది. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి 25 మినిట్స్ మొత్తం కలిపి 30 మినిట్స్ ఇది ఉడుకుతుంది సన్న సెగ మీద. ఎలాంటి ఆయిల్ ఇప్పటిదాకా పోయలేదు నేను, రోస్ట్లో పోసుకుంటాను. 2 మినిట్స్ హైలో ఉంది, సిమ్ చేసేసాను. మూత పెడుతున్నాను టైట్గా, విజిల్ పెట్టట్లేను. సిమ్లో 3 మినిట్స్ ఉంచుతాను నేను. గరం మసాలా మీరు అన్నీ కలిపిన గరం మసాలా 2 టీ స్పూన్స్ వేసానని చెప్పాను కదా, అది Sailaws Kitchen గరం మసాలా అండి. దీంట్లో నేను చెప్పిన అన్నీ ఉంటాయని నేనే తయారు చేస్తాను కాబట్టి నాకు బాగా తెలుసు. మీరు ఇంట్లో తయారు చేసుకుంటే వెల్ అండ్ గుడ్, ఒకవేళ లేకపోతే, అవకాశం లేకపోతే ఇది 100% వాడచ్చు. దాని వాటర్ దానికి సొంతం. ఒకసారి కలిపేస్తున్నా, వాటర్ ఫుల్ ఊరుతున్నాయి. ఇదే లో ఫ్లేమ్ మీద కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటాను, వెరీ లిటిల్. దీని మీద ఒక 20 మినిట్స్ నేను మంచిగా ఉడకనిస్తా, ఎలాంటి ప్రెషర్ పోకుండా. నేను గ్యాస్కెట్ అది విజిల్స్ రానివ్వట్లేను, లో ఫ్లేమ్ మీద మాత్రం వండిస్తున్నా 20 మినిట్స్.
2,000 years.
25 minutes అయిందండి, 5 మినిట్స్ ముందే అయిపోయింది. తర్వాత ఇది 22-23 minutes, almost half an hour ఉడికింది. జాయింట్స్ మంచిగా మ్యారినేట్ అయినాక ఇదిగోండి పరిస్థితి ఇది. సో ఈ టైంలో మంచి కడాయి తీసుకొని ఫ్రైకి స్టార్ట్ చేద్దాం. దీన్నే ఫ్రై చేస్తారా? ఎస్, దీన్నే ఫ్రై చేస్తాను. ఎలా చేస్తానో చూస్తూ ఉండండి. సో ఇది పక్కకు పెట్టేద్దాం, దీంతో పని అయిపోయింది మనకి. మంచిగా ఉడికిపోయింది. మంచిగా ఫ్రై కడాయి, ఫ్రై పాన్ పెట్టుకుందాం. చలో ఇప్పుడు వేసుకుందాం ఆయిల్. డీప్ ఫ్రై కన్నా షాలో ఫ్రై ఎప్పుడు బెస్ట్ కదండి. సో దాని దృష్టిలో పెట్టుకొని ఆయిల్ని చూడండి. సో నేను ఒక 5-6 టీ స్పూన్స్ పోసేస్తున్నాను, అంటే 2 టేబుల్ స్పూన్స్, that's all. 30 ml ఈజీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిస్తున్నాను. ఇప్పుడు మీకు కలర్ వస్తుంది. కలర్ రావడానికి ఇదో బెస్ట్ చిట్కా, అంటే డార్క్ కలర్ రావడానికి 2 టీ స్పూన్స్ వేసేసాము, ఇంకా హాఫ్ టీ స్పూన్ వేయాలి కదా. ఇదిగోండి ముందు ఒక 10-12 వెల్లుల్లి వేసేస్తున్నా పోపులో, మళ్ళీ ఒక 10-15 జీడిపప్పు వేసేస్తున్నా, కొద్దిగా కరివేపాకు చాలు. లైట్గా ఫ్రై, ఎందుకంటే తొందరగా ఇట్లా వేగిపోతాయి మన జీడిపప్పు. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి దాంతో, అటు ఇటు చూడకూడదు జీడిపప్పు వేయించేటప్పుడు. చాలు, మిగతా కలరు వేడికి వచ్చేస్తుంది. ఇదిగోండి కారం ఒక 2 టీ స్పూన్స్ కారం. కారం వేసాక ఎక్కువ టైం ఇవ్వకూడదు. హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి. ఇప్పుడు ఈ జాయింట్స్ వేసేస్తున్నాం, ఉడకబెట్టిన joints. Colour colour what colour, red colour. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి ఇట్లా. బస్ హై ఫ్లేమ్ పెట్టేస్తున్నాం. మనకి గ్రేవీ మిగిలింది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తున్నా, డీప్ ఫ్రై పీస్ని.
కొంచెం వెడల్పు ఉండి ఇరికిచ్చినట్టు కాకుండా, ఇరికిచ్చినట్టు ఉడకబెట్టచ్చు, ఇరికిచ్చినట్టు వేయించకూడదు ఎప్పుడు కూడా. అట్లా ప్రతి పీసు కూడా కింద బేస్కి తగలాలి, అప్పుడు మాత్రమే మీకు కావాల్సిన కలర్ కానీ ఫ్రైయింగ్ ఎఫెక్ట్ ఉంటుంది చూసారా, అది వస్తుంది. ఎవరైనా రెస్టారెంట్స్లో ఇది ట్రై చేయండి. చాలామంది కర్రీ పాయింట్స్ వాళ్ళు మనది ట్రై చేస్తామని చెప్తారు. ఇది ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మీ కర్రీ పాయింట్లో. ఇది హాట్ కేక్ రెసిపీ అయిపోతుంది. Sailaws Kitchen కంటూ ఎప్పటికైనా ఒక క్లౌడ్ కిచెన్ పెట్టాలనేది నా చిరకాల కోరిక. సో అది పెట్టినప్పుడు నేను మీకు డెఫినెట్గా మంచి ఫ్రైలు, దీన్ని మించింది దద్దరిల్పిచ్చే ఫ్రైలు, పులావ్, కుక్కర్ పులావ్ నా ఫేవరెట్ అన్నిటికంటే. బిర్యానీ కంటే కూడా నా కుక్కర్ పులావ్ ఇష్టం. అవి డైట్ రెసిపీస్ చాలా పెడతా, డైట్ బిర్యానీస్. మీరు కూడా కోరుకోండి, తొందరగా పెడితే బాగుండు శైలజ అని. ఈ ఫ్రై చాలు. మన గ్రేవీని వేసేస్తున్నాను చూడండి. పీస్ వేగినాక నేను గ్రేవీని కోటింగ్ లాగా వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ సిమ్ చేస్తున్నాను. దాన్ని మొత్తం ఒకటేసారి ఫ్రై చేయొచ్చు కదండి, ఎందుకు ఇట్లాగా అంటే అస్సలు చేయకండి ఆ పని. పీస్ ఫ్రై అవ్వాలి, గట్టి పడాలి, ఆ తర్వాత దాని మీద ఇది వెళ్ళి కోటింగ్ లాగా మళ్ళీ ఫ్రై అవ్వాలి. అది మేక్ సెన్స్, మేక్ టేస్ట్. కొంచెం పీస్ ఊడి పడింది నా కోసమే అనుకుంటాండి. ఉప్పు చూడు, కారం చూడు అంటుంది. చూడనా ఒకసారి చెప్పరా ప్లీజ్, మీరు పర్మిషన్ ఇస్తే చూస్తా. తినబుద్ధి అవుతుందండి. That's all అండి. చూసారా జాయింట్కి ఎట్లా పట్టిందో గ్రేవీ, వేసినప్పుడు ఉన్నంత లేదు. ఇదండి మనం కోరుకున్న వంటకం వెరసి. దీన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క జాయింట్ వేయండి. మీ వెనకాల ప్లేట్ పట్టుకుని తిరుగుతారు, బాబా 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 ఇంకొకటి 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 అని. అంత బాగుంటుంది. తినేద్దాం రండి. కట్టేస్తున్నానండి, నాకు ఆకలేస్తుంది అర్జెంటుగా. ఇదిగోండి, ఇది కదా వడ్డించడం అంటే. చూస్తుంటేనే సగం కడుపు నిండిపోతుందండి. దీంట్లో వచ్చే వెల్లుల్లిపాయి, జీడిపప్పు ఇట్లా ఇంకా చూడండి, ఒక జీడిపప్పు ఉంది, ఒక వెల్లుల్లి ఉంది. ఈ గ్రేవీలో ఇవి స్పెషల్ అట్రాక్షన్స్. గ్రేవీ చాలా బాగుంది. నాకు కొంచెం ఉప్పు పడుతుంది అనిపిస్తుంది, అంటే అన్నంలో కలుపుకుంటే. విడిగా అయితే వేయకండి. భలే ఉందండి. చికెన్ పీస్ తిందాము. గ్రేవీ చూసారా అసలు పీస్కి ఎంత ఉందో. ఇదిగోండి పైనంతా ఫ్రై అయింది, లోపల అయితే ఇట్లాగా ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇట్లా లేయర్ లేయర్ లేస్ వస్తుంది అంతే ఇట్లా. ఇదిగోండి, ఆహా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. మీకు ఇట్లా చూస్తేనే అర్థమైపోతుంది. దీనికి సైడ్ డిష్ మా ఇంట్లో సాంబార్ కూడా ఉందండి. ఓయ్, ఇది విన్నారా? ఇది తినడానికి పుట్టాలండి. సారీ వెజిటేరియన్స్ ప్లీజ్ నన్ను తిట్టొద్దు. ఎవరు ఎంజాయ్ చేసేది వాళ్ళకి గొప్ప కదండి. నిమ్మరసం సరిపోయింది, ఇందులో ఉంది కాబట్టి నిమ్మరసం అవసరం లేదు నాకు.
ఇంకా చాలండి, నేను తింటా ఉంటే మీకు నోరు ఊరుతూ ఉంది. ఉంటాను మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాబాయ్, అంతవరకు తింటుంటాను.